Audio Jungle.
మీ చిత్త ప్రకారము, మీ ఉద్దేశ ప్రకారము, మీ ప్రణాళిక ప్రకారము మా జీవితాల్లో మేము జీవించి మా యొక్క భక్తి సాధనము ప్రభా, మేము ఇంట్లో ఉన్నప్పుడు, సంఘంలో ఉన్నప్పుడు, బయట ఉన్నప్పుడు, ఎక్కడున్నా కానీ మీరు మమ్మల్ని చూస్తూ ఉన్నారనే దేవుడు అని, మమ్మల్ని చూచే దేవుడు అని, మాతో ముందు వెనక ఉన్న దేవుడు అని, మమ్మల్ని ఆదరించే దేవుడు అని ప్రభా మేము గుర్తెరిగి మేము పాపంలో పడిపోకుండా, అపవిత్రులుగా ఉండకుండా, పరిశుద్ధులుగా నీ బిడ్డలుగా ఈ లోకంలో మేము జీవించి నీ కొరకు బ్రతికి భక్తి సాధన చేసి పరలోక వారసులు అవ్వడానికి నీ కృపను అనుగ్రహించినారు. అందుకోసమే మీరు ఈ లోకానికి వచ్చారని, అందుకోసమే సర్వమానవాళి కొరకు నీ పరిశుద్ధ రక్తాన్ని కార్చి చిందించినారని, అందుకోసమే మీరు మరణించినారని మేము గుర్తెరిగి ప్రభా నీ బిడ్డలుగా ఈ లోకంలో జీవించడానికి నీ కృపని. ఒక కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు పిల్లలను ప్రేమించే విషయం, పిల్లలు తల్లిదండ్రులను ప్రేమించే విషయం, ఒక కుటుంబంలో ఉన్నవారే నీ ప్రేమను కలిగి ప్రేమించుకునేటువంటి పరిశుద్ధత కలిగి వారు జీవించడానికి నీ కృపనివ్వండి. అలాగే నీ ఆశీర్వాదాన్ని దయచేయమని, నీ ప్రేమ శాంతి సమాధానాలతో వర్ధిల్లునట్టు మనిషిని మనిషిగా ప్రేమించడం నీ యొక్క కృపని, నీ యొక్క మాటని, మనిషిని మనిషిగా ప్రేమించి నిన్ను ప్రేమించేవారుగా ఈ లోకంలో మేము జీవించడానికి నీ కృపనివ్వమని ఈ మాటలన్నీ మా హృదయాల్లో భద్రపరిచి నీ రాకడ కొరకు మేము సిద్ధపడటానికి నీ కృపనివ్వమని నిన్న వాక్యాన్ని ఆయన ప్రతి హృదయంలో నీరు కట్టి మీరే ఫలింపజేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడును యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.